ములుగు జిల్లా వెంకటాపురం మండలం కేంద్రంలోని ఆశ్రమ పాఠశాలలో ప్రపంచ దోమల నివారణ కార్యక్రమాన్ని నిర్వహించారు. వర్షాకాలంలో దోమలు ఎక్కువగా ఉంటాయని ప్రతి ఒక్కరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని వైద్యులు సూచించారు. ఇక విద్యార్థులకు వైద్య పరీక్షలు చేసి మందులు పంపిణీ చేశారు.
తగ్గిందా మరి? ఇప్పుడు ఏమి ఇబ్బంది ఉన్నది? తగ్గిందా మరి? ఇప్పుడు ఏమి ఇబ్బంది ఉన్నది? మరి ఆరోగ్యశ్రీ వదిలేసి మరి తగ్గాలి కదా. ఇన్ఫెక్టెడ్ దోమ వచ్చేసి మనకు కుట్టింది అనుకోండి, తొమ్మిది కొన్ని దోమ దాంట్లో రకాలు ఉంటాయి అన్నట్టు. So malaria, plasmodium, falciparum, vivax, ovale అని చెప్పేసి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇంక్యుబేషన్ ఉంటుంది అన్నట్టు. అవి కుట్టిన తర్వాత ఒక్కొక్కటి జస్ట్ నైన్ డేస్ నుంచి twelve days, fifteen days, twenty days, ఇంకొక దోమ ఫార్టీ డేస్ వరకు ఉంటుంది అన్నట్టు. వీళ్ళు ఒకసారి కుట్టిన తర్వాత.